కూడా ఈ ధనుంజయ రెడ్డి అనే పనికి మాలిన అధికారులు ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు చేస్తే వాటి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి వాళ్ళని అప్పుల పాలు చేసి వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయేటట్టుగా చేసి వేళ పార్టీని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వేళ ఒకటే అన్నా, నేను ఇప్పుడు దాకా చెప్పింది అదే, నీకు ఒక భ్రమలో బ్రతికాం మేము అందరం, భ్రమలో బ్రతికాం మేము, అంత గొప్పగా మా అంత పాలన చేయలేదని. ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టరీ వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. నేను ఆఖరి రోజుల్లో కూడా, ఆఖరి 6 నెలల్లో కూడా కనీసం అంటే లాస్ట్ 6 మంత్స్లోని 180 రోజుల్లో కనీసం అంటే 50 నుంచి 60 రోజుల పాటు విజయవాడలో ఉన్నా నేను. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు విజయవాడలో పోయి కూర్చోం, ఇక్కడే ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళింది ఎందుకు అని అంటే, ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ పొద్దున్నే 8 గంటలకు వెళ్ళి రాత్రి 11, 12, 1 గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకనంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ 10,000 మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం.
రెడ్డి వారు చట్టాధికారులు ఉన్నారు అంటే అది ఆయన దృష్టిలో తీసుకుపోవడం మీదే కదా అసమర్థత.
అవును,
మీరు ఎందుకు ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ లాంటి అతిపెద్ద ఆరోపణ మీరు ఇక్కడే చేశారు, అలాంటిది ఆయన దృష్టిలో ఎందుకు పెట్టలేకపోయారు మీరు?
నేను తీసుకెళ్ళాను అనే కదన్నా నీకు చెప్తుంది. తీసుకెళ్ళాను, 10 సార్లు తిరిగాను. నా దగ్గర ఆన్ రికార్డ్ CMP ఉంది.
అది కాదు, ఓటమి మీరు అధికారుల మీద ఆపాదిస్తున్నారు.